హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome back to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఒక లైక్ వేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మా పెద్ద మామ వాళ్ళ కూతురు వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి, ఆడపడుచు వాళ్ళ ఇంటికి. సో ఈరోజు ఫుల్ వీడియో అయితే ఇది షేర్ చేసుకుంటున్నాను. విలేజ్ అండి. నేనైతే పెళ్ళయ్యాకైతే ఫస్ట్ టైము, మా వారైతే వెళ్ళిపోయారంట ఇంతకుముందు. నేనైతే ఫస్ట్ టైము, అలాగే మా పిల్లలు కూడా ఫస్ట్ టైం అనమాట. ఆ అక్కకి ఇద్దరు అబ్బాయిలు అన్నమాట. పెద్ద అబ్బాయి అయితే ఇంకా మాతోటి వస్తుండ అల్లుడు. ఇంకా మేమైతే కారులో అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా వేడి అయితే ఫుల్గా ఉందండి. అసలు మార్నింగ్ మేము బయలుదేరినప్పటికీ ఎండ అయితే ఫుల్ వచ్చేస్తుంది అనమాట. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మాతో పాటు వచ్చేయండి. నేను అక్కడైతే ఫుల్ వీడియో షేర్ చేసుకుంటాను. విలేజ్ అంటే బాగుంటుంది కదా, వాతావరణం కానీ అక్కడ బ్యూటిఫుల్ లొకేషన్ అనేది. సో వీడియో అయితే మొత్తం చూస్తూనే ఉండండి.
ఉమ్. సరే సరే, ఎంజాయ్. మీ మేనేజర్తో మంచిగా మాట్లాడు. ఒక two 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 point five చేస్తున్నావా? సరే, సరే.
ఇదిగోండి, మొత్తానికైతే ఊర్లోకి అయితే వచ్చేసాము. నేనైతే ఇంకా వెళ్ళేటప్పుడు కూడా బాగున్నాయండి ఇల్లులు అనేది, చాలా బాగా నచ్చి పెంకుటిల్లు అనేది వీడియో అయితే ఇంకా తీసుకుంటూ వెళ్ళిపోతున్నాను. అలాగే వీళ్ళకి ఇక్కడే మొత్తం వాళ్ళ పెద్ద మామ వాళ్ళు, వాళ్ళ చిన్న మామ వాళ్ళందరూ చాలామంది అయితే రిలేటివ్స్ ఉంటారంట. ఇవన్నీ వాళ్ళ ఇల్లులే అండి. సో లొకేషన్ మాత్రం చాలా చాలా బాగుంది. ఇంకా వాళ్ళ పల్లెటూరు వాతావరణం అంటే బాగుంటుంది కదా. సో మేము వెళ్ళేసరికి చూసారు కదా, అక్క అయితే ఇంకా నాటుకోడిని అయితే వండుతుంది. సో ఇక్కడైతే ఇంకా మేము కాళ్ళు కడుక్కొని సో ఇక్కడ వంట అనేది చేస్తుంటే వీడియో అనేది నేను షూట్ చేశాను. నాటుకోడి అయితే ఇంకా రెడీగా వండుతుందన్నమాట.
పైన ఉంటే మంచిగా చల్లగా ఉంటుంది.
వీళ్ళకి కోళ్ళు ఎక్కువ ఉంటాయి. అలాగే వీళ్ళ చేను దగ్గర కూడా ఏంటంటే తోట అనేది ఉంటుంది. ఇంకా అక్కడ కూడా ఈవినింగ్ అనేది వెళ్ళాము. సో ఇంక ఇది ఇంటి పక్కనైతే గోడ అనేది కడుతున్నారు. సో ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా ఇల్లులు చూసారు ఎంత బాగున్నాయో.
అలాగే వీళ్ళ పక్కన మేకలు కూడా ఉన్నాయండి. అటు సౌండ్ అయితే పోగానే బాగా వచ్చాయన్నమాట. ఇంకా మేము నేను మా రక్షిత అయితే వెళ్ళి కాసేపు వీడియోస్ అన్నీ తీసుకున్నాము. ఇక్కడ చెట్లు కానీ అలాగే ఇక్కడ చూసారు కదా అన్నీ బాగున్నాయి. ఇంటి ముందు వేప వేప చెట్టు ఉంది. ఇంకా అక్కడ కూడా చల్లగా అనిపించింది. చాలాసేపు అయితే ఇంకా అక్కడ కూడా నిల్చొని ముచ్చట్లు పెట్టుకుంటూ మేమైతే ఈరోజైతే ఇంకా ఉన్నామన్నమాట. ఈ నైట్ ఉండి మార్నింగ్ పెళ్ళి ఉండే అనమాట తొర్రూరులో, అక్కడికైతే వెళ్ళాము. అది కూడా నేను సపరేట్గా వీడియో అనేది షేర్ చేసుకుంటాను. ఇక్కడ చూసారు కదా, మేమైతే ఇంకా పక్కనకి వెళ్దామనేసి ఇంకా రెడీగా ఉన్నాం. ఫస్ట్ అయితే ఇంటి ముందు ఇవన్నీ చెట్లు, కొబ్బరి చెట్లు, పెంకుటిల్లు అన్నీ బాగున్నాయి. కాసేపు అయితే ఇంకా అక్క వంట చేస్తుందనేసి ఇవన్నీ నేనైతే వీడియో అనేది ఇంకా షూట్ చేసుకున్నాను. ఇక్కడ పూలు కూడా మొగ్గలు చూసారు కదా, చాలా బాగున్నాయి జాజి పూలు. సో తర్వాత ఏంటంటే ఇంకా చికెన్తో పాటు నాటుకోడితో పాటు కూడా గుగ్గిలు చేసిందండి. ఇంకా అవి కూడా వీడియోలో చూపిస్తున్నాను, చూసేయండి. సో వీడియో అయితే ఇంకా మొత్తం చూసేయండి, చాలా చాలా బాగుంటుంది అన్నమాట.
గుగ్గిళ్ళు తిందాం. దీనికి ఒక గంట ఉంటే బాగుంది.
పోపు పోపు అయింది.
గిన్నెతో గిన్నె
తప్పకుండా
ఆ!
బాగా బాగా తప్పకుండా తప్పకుండా టేస్ట్ ఉండదు అసలు.
అంటే కొంచెం.
గంటేది ఇదేనా?
హ్మ్.
అసలు దాని టేస్ట్ పోతుంది.
గంటేదక్క
దాంట్లో మర్చిపోయింది లేదా
ఇక్కడ ఉండే తీసినావా?
లేదా అందులో పెట్టినా మళ్ళీ నువ్వు కదా, లేకపోతే ఇది తింప అన్నీ రెండు ప్యాకెట్లు
అవును, ఇప్పుడు మీరు వాడేది మంచిదే. మీరు వాడే
పింక్ సాల్ట్.
రెండు తెచ్చి రెండు.
నాటుకోడి. ఏమన్నావా? అదే చిన్నది అనుకుంటా కదా వీటి అన్నిటికన్నా.
ఏ ఈ కూడా చిన్న
<laughs>
ఎట్లా దిగనే?
ఎవరు రాలేదు? మాదా?
ఐదు రోజులు ఉంటాం. ఫోటో దిగు.
మీకు
భయపడ్డా దెబ్బకి.
ఎక్కుతానే. నా నా
పువ్వు చూడండి, చెట్టు ఎల్లో కలర్లో ఎంత బాగుందో. ఈ పువ్వు చూడండి ఎంత క్యూట్గా ఉందో కదా. ఇదిగోండి చెట్టు అయితే ఇలా ఉందన్నమాట. జస్ట్ ఊరికే సైడ్కి అదే మొలిచిందంట.
భయం మూడు వందలు అనుభవాలు అంటారు. ఏం భయం లేదు కానీ వాడు
ఇప్పుడైతే తిన్నాక కొంచెం ఈవినింగ్ అంటే అప్పుడే చల్లబడుతుంది అనమాట. అప్పటికి ఇంకెండ ఉంది. కాకపోతే ఏంటంటే ఇంక ఇక్కడ నుంచి బయలుదేరేసరికి అక్కడ కొంచెం వాతావరణం అనేది చల్లగా అవుతుందనేసి ఇంకా మేమైతే తోటలోకి అలాగే పొలాలకైతే వెళ్తున్నాము. చూసారు ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా గ్రీనరీ. సో ఆ పొలాలలో అయితే ఇంకా నేను వీడియోస్ అలాగే అన్న కూడా ఏంటంటే ఇంకా కళ్ళు గీస్తాడనమాట. నేను అది కూడా చూపిస్తాను. సో కళ్ళు ఎంతమందికి ఇష్టం అనేది కూడా కామెంట్ చేయండి. ఇంక ఇప్పుడైతే వెళ్ళిపోదాము.
స్నేక్ ఎంత పెద్దది ఉంది తెలుసా డాడీ?
ముందు నిన్నే పట్టుకుంటారు,
ఎగ్స్ వస్తాయిరా
ఇంత సిక్స్ ఫీట్స్ ఉంది.
ఎగురొస్తే నిన్నే పట్టుకుంటారు.
స్నేక్ ఎక్కడ?
ఇక్కడ ఉంటే
అలా అత్తమ్మ వీడియో కూడా తీసింది.
అవునా?
పెద్ద పెద్ద పాములు ఉంటాయి ఇక్కడ.
ఇక్కడ?
మొన్న కూడా తమ్మి మొన్న ఆయనే విష్ణుబాబు వచ్చిండు అమెరికా నుండి. ఆ దొర వాళ్ళు వాళ్ళు వచ్చిర్రు, నేను సెట్ కడిపోయినా, వీళ్ళు దూరంగా ఉన్నారు.
ఆపి
తాసుబా మంచిగా వచ్చి పడుతుంది
ఆపండి
ఉందో అమ్మో, దాన్ని చూసిన భయం.
ఉన్నది. మన కనుకొచ్చే కస్టమర్లు
అయినా పోతే వెహికల్స్ వచ్చినా పోతాయి.
పోతాయి గటే పోయేది.
గ్యాప్ ఉంది.
మన కారు ఎదుర్కొందంటే దొర వాడదన్నా వీళ్ళు వెనకాల ముట్టుకో కూడా ముట్టుకోరు. మన గేట్ కాడ కారు ఉందంటే మనదనంటే అది ఇక ముట్టుకోరు.
రైట్ రౌండ్ తిప్పు.
అందరు కలుకొచ్చారు.
పాములు ఎక్కడ ఉంటే
పాములు
ప్రాబ్లం ఉండదు ఎప్పుడు.
పాలేడుంటే
మన బాబు మరి మా ఇంటితో మా ఇంటి చెప్పినాక.
అడుగు పడతాం.
మన దగ్గరికి వెళ్ళాం,
అంత
పాము దగ్గర తీసుకెళ్ళాను నేను.
మనం కాటేస్తా అంతే.
మనం ఏదో చేస్తామని.
వాడి జోలికి పోకపోతే ఇంకా.
ఆ రెండు ఎత్తుకపోయి రోజుల ఇది సాదుకున్నాను కలుకొచ్చిన వాళ్ళు.
ఏయ్.
ఇక నాలుగు గంటలు వచ్చినాయి నాలుగు.
అయ్యో
ఇది దొరవాడిది, ఇది కూడా, ఈ భూమి కూడా ఇది కూడా చేసిన. హైదరాబాద్ పోకముందుకు ఇది చేసిన.
వాళ్ళు ఈడు ఉండారా? వాళ్ళ
వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు, ఎక్కడైనా ఉంటారు. మన కొడుకే హైదరాబాద్ అమెరికా చూస్తుంటారు.
పొలాలు చూడండి ఎంత గ్రీన్గా ఉన్నాయి, బాగున్నాయిగా.
మళ్ళీ ఇరవై తారీఖు మళ్ళీ ఉందట, మళ్ళీ ఎమ్మెల్యే వస్తారట. మళ్ళీ మళ్ళీ అక్కనే
గ్రీన్ గ్రీన్ నచ్చినాయి చెర్రీ?
ఆ చెట్టు
నచ్చిందా
చెట్ల ఏమైనా వేసుకురా? చేర్లా?
సాయంత్రం కూడా వచ్చారు, నాలుగు గంటలకు వచ్చారు. ఇప్పుడు మనం వచ్చినట్టే వచ్చి ఓ డీజిల్ పెట్టుకుని డ్యాన్సులు
అబ్బో
తెలుసా? ముళ్ళులు
పచ్చి ముసలా చెట్టు
ఏం చెట్టు ఏమైంది?
తుమ్మ చెట్టు లేతగున్నాయి, లేదంటే గట్టిగా ఉంటాయి.
ముల్లలు పుల్ల. నీకు తాటి చెట్టు కూల్ చేస్తారు.
మస్తు ఆడుకుంటేది వీటితో తుమ్మ ముళ్ళులు
షార్ప్ ఉంటాయా?
ఫుల్.
ఓకే, ఇక్కడ కాడ ఉంటారు ఇక.
ఇక్కడ మంచిగా నాలుగు గుంటలు తీసుకున్నాం.
మంచిగా చెట్టు పట్టుకోపోయాడ.
ఫోటో తీస్తా ఉండే.
మరి ఇక్కడ షాప్ ఉంది.
అవును, ఇక్కడ అవుతుంది అని సుదర్శన్ అంటే.
ప్రాక్టీస్ నువ్వు ఇప్పుడు నేర్చుకో అనుకో,
వీడియో తీస్తాను అన్న.
పార్ట్ టైం అక్కడ నుంచి కార్ వేసుకోండి రా.
ఇంకేం పిల్లలేదా?
దాని ఫ్లైట్లు ఉంటాయి, వరంగల్ ఫ్లైట్ ఉంటుంది, ఎక్కిరా.
పిల్లలేదా? కొడుకు బిడ్డేదా?
ఇదిగోండి అన్న అయితే ఇంకా తాడి చెట్టు పైనుంచి అయితే ఎక్కి దిగుతున్నాడు. అసలు చాలా హైట్ ఉందండి, అంత పైకి ఎక్కడం కూడా నిజంగా గ్రేట్. ఇంకా వీళ్ళకి ఇలా ఎక్కడం కూడా అసలు నిజంగా హ్యాట్సప్ చెప్పాలి. సో ఇవన్నీ అయితే ఇంకా పైనుంచి <laughs> మాట్లాడుకుంటూ చిన్నగా కిందికైతే దిగుతున్నాడు. సో ఇక్కడ చూసారు కదా, పొలాల పక్కనే ఇంకా ఈ తాడి చెట్లు అనేది ఉన్నాయండి. అన్ని గుంపులు గుంపులు ఒకే దగ్గర ఉన్నాయన్నమాట. ముంజకాయలు అయితే చిన్న చిన్నగా ఉన్నాయి అసలు. ఇంకా అంటే సమ్మర్లో మనకి ఏంటంటే ఏప్రిల్ మేలో అట్లా ఆ టైంలో వస్తాయంట. అసలు ఇంకా ఇప్పుడే చిన్న చిన్నగా అయితే కాయలు ఉన్నాయి.
చూసారు ఇక్కడ ఉన్న చెట్లన్నీ అన్నే కళ్ళు అనేది గీస్తాడు అనమాట. గ్రేట్ అసలు నిజంగా. మేము అక్కడ ఉన్నంతసేపు అయితే ఇవన్నీ ఎక్కి ఇంకా కళ్ళు అనేది గీసాడు.
ఇవి చెట్లో కూడా మొలుస్తాయి రా, తెలుసా?
సో ఇక్కడైతే వెయిటింగ్ అనమాట.
ఇట్లాంటి చెట్లు ఉంటాయి కదా, చెట్లో మొలుస్తే ఆ చెట్టుకి అది
చాలామంది ఏంటంటే కళ్ళు తాగడానికి, అంటే వీళ్ళ కళ్ళు టేస్ట్ బాగుంటుంది అనేసి
ఆ చెట్లు అది వేసారు కదా. రెడీయా?
నిండా ఉంటే బాగుండు కళ్ళు.
చాలామంది ఇక్కడే తాగుతారంట. ఇదిగోండి ఇప్పుడే కళ్ళు అయితే తీసుకొచ్చాడు, మీ అందరికి చూపిస్తున్నాను ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి.
ఫ్రెష్.
స్వచ్ఛమైన ఫ్రెష్ కళ్ళు తాగుతారా? ఇక్కడ అక్కనైతే నేను ప్రాంక్ చేయబోతున్నాను. ఎందుకంటే పాముల గురించి మాట్లాడుకున్నప్పుడు అలాగే ఈ చెట్ల కింద ఒక పాము కనిపించింది అని చెప్పింది అనమాట. అందుకు నేను ఇప్పుడు పాముదే ప్రాంక్ చేయబోతున్నాను. చూడండి చాలా ఫన్నీగా ఉంది, పాపం భయపడింది.
చిన్న కాయలు
ఇంకా రాలుతున్నాయి కదా.
కొన్ని కొన్ని రాలుతున్నాయి చిన్నవి అన్నీ.
మస్తు రాలి, సగం సగం రాలి.
వాడికైనా కొట్టాలా మందు?
కొట్టింది మన బాగా వస్తుంది వాడు తోట తోట వస్తుంది. ఇవన్నీ వాళ్ళ ఆయన బీర్లు.
ఏం పావే పావా?
అమెరికన్
కావాల్సిందాం ఇక్కడికి మొన్న తాత నిన్న ఉంటే దొర
వచ్చిందా?
ఇవి పడుతుంది అమ్మాయి వాళ్ళకు మందానికి.
తెంపదేది నీ ఇష్ట తెంపు.
శ్రీమంతుడు సినిమాలో మామిడి తోట ఉంటుంది, అట్లా ఉంది చూసావా శ్రీమంతుడు?
ఇవి ఇవి ఎట్లుంటాయి?
పొద్దు వస్తే మారుతా పెట్టుకుంటే.
చూసారు కదా ఫ్రెండ్స్, విలేజ్లో మాత్రం మేమైతే ఈసారి చాలా బాగా ఎంజాయ్ చేసాం చాలా రోజులకి. ఎందుకంటే ఇక్కడ ఈ పొలాలు కానీ అలాగే ఈ వాతావరణం కూడా చాలా బాగా నచ్చింది. సో మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఫుల్ వీడియో చూసినందుకు చాలా thanks అండి. ఈ వీడియో నచ్చితే షేర్, లైక్ అలాగే కామెంట్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Thank you friends, bye bye, take care.